పాసమైలారం ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు కోటి రూపాయల పరిహారాన్ని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు మృతుల కుటుంబాలకు లక్ష క్షతగాత్రులకు యాభై రూపాయలు తక్షణ సాయం ప్రకటించారు ప్రమాద స్థలాన్ని సందర్శించిన సీఎం రేవంత్ రెడ్డి సహాయక చర్యల్ని పరిశీలించారు అనంతరం పరిశ్రమల అధికారులతో సమీక్ష నిర్వహించిన తెలంగాణ సీఎం ప్రమాదంపై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారుల్ని ఆదేశించారు అనంతరం ఆసుపత్రుల్లో క్షతగాత్రుల్ని పరామర్శించారు పాసమైలారం ప్రమాదస్థరని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందర్శించారు భవన శిథిలాన్ని పరిశీలించిన రేవంత్ సహాయ చర్యల గురించి అడిగి తెలుసుకున్నారు ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో ఇంతటి ప్రమాదం ఎప్పుడూ జరగలేదని రేవంత్ వ్యాఖ్యానించారు ఇప్పటివరకు ముప్పై ఆరు మంది మరణించారన్న తెలంగాణ సీఎం మరికొందరి ఆచూకీ తెలియలేదని వెల్లడించారు కంపెనీ యాజమాన్యం ప్రభుత్వం కలిసి మృతుల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ఇస్తుందని తెలిపారు మృతుల కుటుంబాలకు లక్ష క్షతగాత్రులకు యాభై వేల రూపాయల తక్షణ సాయం ప్రకటించారు మృతదేహాన్ని స్వస్థలాలకు తరలించేందుకు సైతం ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు అగ్ని ప్రమాదాల నివారణకు స్పష్టమైన వ్యవస్థ తీసుకొస్తామని రేవంత్ స్పష్టం చేశారు ఏమైనా ఈ తన తీవ్రంగా పరిగణిస్తుంది దీనికి సంబంధించి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇప్పించాలి పరిశ్రమ వాళ్ళతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి పరిశ్రమ వైపు నుంచి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆదేశాల ప్రకారం మా మంత్రులు పరిశ్రమ యజమానులతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి సహకారం తీసుకొని వాళ్ళకి నష్టపరిహారం అందించడం జరుగుతుంది అదేవిధంగా తీవ్రంగా గాయాల పాలైన వాళ్ళకి పని చేసుకోలేని పరిస్థితులు ఒకవేళ వాళ్ళు బ్రతికి బాగా ఇంటికి వచ్చిన పని చేసుకోలేని పరిస్థితిలో ఉంటే వాళ్లకు పది లక్షల రూపాయలు ఇవ్వాలని అదేవిధంగా దెబ్బలు గాయాల పాలై కొంతకాలం పని చేయలేని పరిస్థితిలో ఉండి ఆ తర్వాత మళ్లీ యథావిధిగా వాళ్ళు పనులకు వెళ్లే పరిస్థితి ఉంటే వాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని అదేవిధంగా ఈ దుర్ఘటనలో ఏదైతే వైద్య సహాయం అందించాలనో నూటికి నూరు శాతం వాళ్ళకు సంబంధించిన వైద్య సహాయాన్ని పరిశ్రమలు అదేవిధంగా ప్రభుత్వం కలిసి పరిశ్రమ యజమానులు పెట్టుకోగలిగినంత పెట్టుకుంటారు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం కూడా వైద్య సహాయాన్ని నూటికి నూరు శాతం అందించాలని మా మంత్రులకు నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది వాటిని పర్యవేక్షించడానికి కూడా అధికారులను చీఫ్ సెక్రటరీని డిజాస్టర్ మేనేజ్మెంట్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైల్ డిపార్ట్మెంట్ అడిషనల్ ఒక కమిటీగా వేసినాం వీళ్ళందరూ కూడా జరిగిన సంఘటన మీద విచారణ చేసి నివేదిక అందించడం జరుగుతుంది దీనికి బాధ్యులైన అందరి మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అంతకుముందు పరిశ్రమల శాఖ అధికారులు మంత్రులతో కలిసి రేవంత్ సమీక్ష నిర్వహించారు ప్రమాదం జరిగిన పరిశ్రమలో ఇంతకు ముందు తనిఖీలు చేశారా అని అధికారుల్ని ప్రశ్నించారు ప్రమాదంపై ఊహాజనిత సమాధానాలు చెప్పొద్దన్న రేవంత్ రెడ్డి నిపుణులతో కమిటీ వేసి సమగ్ర నివేదిక ఇవ్వాలన్నారు ప్రమాద ఘటనపై యాజమాన్యం బాధ్యత తీసుకోవాలన్న తెలంగాణ సీఎం పరిహారం విషయంలో తీసుకున్న నిర్ణయం చెప్పాలని కంపెనీ ప్రతినిధిని కోరారు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు ఏమేమి ఇన్స్పెక్షన్ చేసిండ్రు ఏమేమి లోపాలు ఉన్నాయో వాళ్ళను నోటీస్ చేసిండ్రు దాని మీద వాళ్ళు కంప్లై చేసినరా లేదా ఏం జరిగిందో నువ్వు డీటెయిల్ రిపోర్ట్ అంతా కూడా టోటల్ గా అండర్స్టాండ్ చేసుకొని తీసుకోండి ఒకటి రెండోది ఇట్లాంటి యాక్సిడెంట్స్ ఈ కంపెనీలో ఇంతకుముందు ఎప్పుడైనా జరిగినాయా జరిగితే వాట్ వాజ్ ద రీజన్ ఫర్ దట్ యాక్సిడెంట్ సో అప్పుడు ఏం ఇష్యూస్ ని అవుట్ చేసింది అనేది ప్రీవియస్ హిస్టరీని కూడా వెరిఫై చేయండి దాని తర్వాత ఇప్పుడు జరిగిన యాక్సిడెంట్ కు ఎక్స్పర్ట్స్ ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ కలెక్ట్ చేయండి జనరల్ ఒపీనియన్స్ లేకపోతే అజంప్షన్స్ తో డోంట్ కంక్లూడ్ విత్ అజంప్షన్ ఆర్ జనరల్ ఒపీనియన్ ఐ నీడ్ స్పెసిఫిక్ రీజన్ ఫర్ దిస్ యాక్సిడెంట్ దెన్ ఓన్లీ వీ కెన్ అడ్రస్ ఇప్పుడు ఈ రోజు ఇక్కడ జరిగింది ఇట్లాంటి సిమిలర్ ఇతర పరిశ్రమలలో కూడా ఇట్లాంటి సమస్య రాకుండా ఉండాలంటే మనం ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి వెయిట్ మీద ఫోకస్ పెట్టాలనేది కూడా మనకు అర్థం కావాలి దీని నుంచి మీరు నేర్చుకోవాల్సింది దీని నుంచి చూడాల్సింది రెండు ఉన్నాయి ఒకటి డీటెయిల్ రిపోర్ట్ కావాలి నాకు డీటెయిల్ రిపోర్ట్ మీద ఇమ్మీడియట్ గా మీరు దీన్ని అడ్రస్ చేయండి అటు ఎక్స్పర్ట్స్ కాన్స్టిట్యూట్ చేయండి ఇట్ ఈ జనరల్ ఒపీనియన్స్ మీద పోకండి దీని రిలేట్ ఏముందో ఆల్రెడీ ఇన్స్పెక్షన్ చేసిన వాళ్ళని వేయకండి బైక్ నుంచి ఆఫీసర్లు అని డెప్యూట్ చేయండి ఆల్రెడీ ఇన్స్పెక్షన్ చేసి ఆల్రెడీ దీని మీద ఉన్న వాళ్ళను మళ్ళీ ఒపీనియన్కి ఇస్తే దే డోంట్ సే ఎనీథింగ్ సో కొత్త వాళ్ళను దీన్ని వేసి దీని మీద టోటల్గా డీటెయిల్ రిపోర్ట్ అనేది దీని మీద ఇమ్మీడియట్గా తీసుకోండి క్షేత్రస్థాయి పరిశీలన అనంతరం రేవంత్ రెడ్డి ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న క్షతగాత్రుల్ని పరామర్శించారు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు